Welcome to the Federal Andhra Pradesh. Prakasam జిల్లాలోని దర్శి నియోజకవర్గంలో కూటమి పార్టీల మధ్య గొడవలు మొదలైనవి. అందుకు ప్రభుత్వ నిర్ణయమే కారణం. ప్రభుత్వము దర్శి మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్గా మాడపాకుల నారాయణమ్మను నియమిస్తూ ఈ నెల పదవ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. జీవో రావడంతో ఆ నారాయణమ్మ కుటుంబము బీజేపీలో అత్యంత ఉత్సాహం మొదలైంది. నారాయణమ్మ బీజేపీ స్థానిక నాయకురాలు. అయితే అక్కడ తెలుగుదేశం పార్టీకి మాత్రమే మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి రావాలని, ఆ పదవి కూడా దారం నాగవేణి అనే మహిళకు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు రికమెండ్ చేశారు. ఏమి జరిగిందో ఎలా జరిగిందో తెలియదు కానీ జీవో మాత్రము ఈ నాగవేణి పేరు మీద కాకుండా బీజేపీ నాయకురాలైనటువంటి నారాయణమ్మ పేరు మీద విడుదలైంది. కూటమి పార్టీలో బీజేపీ కూడా అగ్రస్థానంలో ఉందని, దర్శి నియోజకవర్గంలో బీజేపీకి బలమైన వర్గం ఉందని నారాయణమ్మ చెప్తోంది. మేము మా పార్టీ ద్వారా, మా రాష్ట్ర నాయకుల ద్వారా కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. ఆ విజ్ఞప్తి మేరకు దర్శి నియోజకవర్గాన్ని బీజేపీకి మార్కెట్ యార్డ్ కమిటీని కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది అని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. ఈ జీవో వెలువడిన వెంటనే అదే రోజు సాయంత్రము ప్రకాశం జిల్లా బీజేపీ అధ్యక్షుడు శ్రీనివాసరావు దర్శికి వచ్చి నారాయణమ్మతో పాటు బీజేపీ నాయకులందరినీ పిలిచి ప్రత్యేకంగా అక్కడ సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో ఆమెకు అభినందనలు తెలుపుతూ మంచి తీర్మానం, అంటే కూటమి ప్రభుత్వం మాకు మంచి అవకాశం ఇచ్చిందని ఒక తీర్మానం చేసి బీజేపీ పార్టీ కార్యాలయానికి కూడా రాష్ట్ర కార్యాలయానికి పంపించారు. అయితే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. అక్కడ వైఎస్ఆర్సీపీ తరఫున బూచేపల్లి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు కూడా. అయితే బీజేపీ లేకపోతే ఇట్లా టీడీపీ ఈ వ్యవహారాన్ని వైఎస్ఆర్సీపీ గమనిస్తూ కామ్గా ఉంది. వాళ్ళు తన్నుకుంటుంటే చూస్తూ ఉంది. ఇరు వర్గాల మధ్య, తెలుగుదేశంలోనూ బీజేపీ వర్గాల మధ్య అక్కడ గొడవలు మొదలైనవి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కొంచెం ఉద్రిక్తమైనటువంటి వాతావరణం కూడా కొనసాగుతూ ఉంది. లక్ష్మి మాత్రము నేను గవర్నమెంట్ దగ్గర పోయి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడేసేసి జీవోను చేంజ్ చేసి తీసుకొస్తాను అని చెప్తోంది. అంటే ప్రభుత్వము తప్పుడు జీవోలు కూడా ఇస్తుందా? ఒకవేళ ఈ జీవోను మార్చింది అంటే ప్రభుత్వము అంటే తప్పు కూడా జీవోలు ఇస్తుందా? ఇంతకంటే దారుణం ఏముంటుంది? జీవోను మార్చి తెలుగుదేశం వాళ్ళనే అక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్గా పెడతారో, లేదు బీజేపీ వాళ్ళకి ఇచ్చాం కాబట్టి నారాయణమ్మనే అక్కడ మార్కెట్ యార్డ్ చైర్మన్గా కొనసాగిస్తారో మనం వేచి చూడాలి.